హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను బాగున్నాను, మీ అందరూ బాగుండాలని ఆ దేవుని నేనైతే కోరుకుంటున్నాను. ప్రకృతి మనకి ఇచ్చినటువంటి ప్రకృతి ఫలాలు. ప్రకృతిలో మనకి కొన్ని దేవుడు మన కోసమే సృష్టించాడు. అవి ఏంటి అంటే మనం తినే కూరగాయలు, పళ్ళు, ఇలా అన్ని రకాలు, బియ్యము, ఇవన్నీ మనకి చెట్ల నుంచే వస్తాయి. ఆ చెట్లు మొక్కలు అనేవి ప్రకృతిలో ఒక భాగమే. ఆ ప్రకృతిలో భాగంగానే మనకి జోమ చెట్టుకి కాసిన జోమ పళ్ళు మన ఇంట్లో ఉన్నాయి. నేను ఈరోజే చెట్టు కోసం అయితే గడబెట్టి తెంపేశాను. ఇవి పండు పండుగా ఉన్నాయి, కింద పడడంతో రాళ్ళు గుచ్చుకొని ఇలా అయిపోయినాయి. ఈ దోరగా ఉన్నాయి మాత్రం కొంచెం దెబ్బలతో ఇలా బయటపడిపోయినాయి. ఇది ఒక రకమైన ప్రకృతి ప్రసాదం మన ఇంట్లో ఉంది. ఇవి కాక మన ఇంట్లో ఇంకా ప్రకృతి ఇచ్చినటువంటి ఫలాలు ఉన్నాయి. అవేంటో చూద్దామా? ఇవి సీతాఫలాలు. సీతాఫలాలు పండు పండిపోయినాయి ఆల్మోస్ట్. ఎగ్ ఇవి కూడా ప్రకృతి ప్రసాదమే. ఇది మన తోటలో ఉన్నటువంటి సీతాఫల చెట్టుకి కాసిన కాయలు. ఒక అన్ని చెట్లు పోగా మనకైతే ఒక చెట్టు మిగిలింది. ఆ చెట్టుకు మనకి కాయలు అయితే వచ్చేసాయి. ఇది కూడా పండు పండిపోయింది. ఈ రెండు పండు పండినాయి. ఇది కూడా పండుతుంది. ఇది ఒక్కటే పండలేదు, ఇది రేపు ఎల్లుండి పండుతుందేమో. ఇవి జామపళ్ళు మొన్న హార్వెస్ట్ చేసినవి. ఇవి కూడా మనకి ప్రకృతి ప్రసాదించినవి. మనం న్యాచురల్గా మన చెట్లకి తెంపుకున్నవి. ఈ జోమపాయలన్నా, ఈ జోమ ఫలాలైనా, ఈ సీతాఫలాలైనా. వీటితో పాటుగా మనకి ప్రకృతి ప్రసాదించిన ఫలాలు ఇంకా ఉన్నాయి. అవేంటి అంటే ఈ బిగ్ బనానా. ఈ బనానాలు మన తోటలో కాశాయి, చాలా మంచిగా ఉన్నాయి. ఇవి దూరంగా ఉన్నాయి. ఇవైతే పండు పండినాయి. ఇవి మనకు ఒక ఈసారి చిన్న గెలి వచ్చేసింది. ఒక ఐదు డజన్ల వరకు పండు ఉంటాయి, ఐదు ఆరు. ఇవైతే ఇంకా ఉంచాము. ఇవి కాక ఇంకా త్రీ డజన్స్ అయితే ఇంట్లో ఉన్నాయి. ఒక డజన్ వరకు పిల్లలు తిన్నారు. ఇవి కూడా మనకి న్యాచురల్గా ప్రకృతి ప్రసాదించినటువంటి ఫలాలు. ఇవి కూడా మనము మన తోటలో చాలా ఫ్రెష్గా తయారు చేసుకున్నాయి. కేవలం వాటర్ మాత్రమే పెట్టేసి ఇది కింద గెలగోసి కింద పెట్టేసినప్పుడు కింద రఫ్ అయిందనమాట. ఇవి గెలంతా గెల నుంచి తీసేసి పక్కన పెట్టేశాను ఇప్పుడే ఈరోజే. ఇవైతే నిన్న కోసేసి పక్కన పెట్టేశాను పండు పండాలని చెప్పేసి. గెలకుంటే పండు పండడానికి కొంచెం టైం పడుతుంది. మనం కోసి పక్కన పెట్టుకుంటే నెక్స్ట్ డేనే పండు పండిపోతాయి. ఇవన్నీ మన అరటి చెట్టుకి కాసిన అరటి కాయలు. ఇవి కూడా ఒక రకమైన ప్రకృతి ఇచ్చిన ఫలాలు. ప్రకృతి మనకు ఏమిచ్చినా ఉంచుకోదు. మన రుణం ఖచ్చితంగా ప్రకృతి తీర్చుకుంటుంది. ఏదో ఒక విధంగా మనకి హెల్ప్ చేస్తుంది. అది ఎలాగంటే నేను ఒకే ఒక్క బనానా మొక్కను పెట్టాను.
ఆ బనానా మొక్క వల్ల నాకు ఇప్పటికీ పది పది వరకు గెలలు అయితే హార్వెస్ట్ చేయడం అయితే జరిగింది. ఇంకా నాకు ఇంకా పది మొక్కలు దాకా ఉన్నాయి. రేపు ఎల్లుండో మళ్ళీ ఇంకో చెట్టుకు కూడా గెల వచ్చేస్తుంది. ఒక్కొక్క మొక్కకి కనీసం ఒక పది డజన్ల వరకు అయితే కాయలు ఉంటాయన్నమాట. ఏడెనిమిది స్టెప్పుల వరకు కాయలు ఉంటాయి. ఒక్కొక్క స్టెప్పుకి పద్దెనిమిది కాయలు ఈజీగా ఉంటాయి. పద్దెనిమిది నుంచి ఇరవై ఒక్క కాయలు ఈజీగా పదిహేను ఉంటే ఉంటాయి. పద్దెనిమిది కంపల్సరీ, ఎన్ తక్కువలో తక్కువ పద్దెనిమిది కాయలు ఉంటాయి. అట్లా ఒక్కొక్క స్టెప్ అట్లా ఎనిమిది స్టెప్పుల వరకు ఉంటాయి. ఈ ఇట్లా నాకు ఇన్ని మరిన్ని కాయలను అయితే ఇచ్చింది. నేను కేవలం ఒక మొక్క పెట్టేసి దానికి వాటర్ చూసుకుంటాను. కానీ ఆ వాటర్ కూడా ఇప్పుడు నేను చూసుకోవట్లేదు, ఎందుకంటే దాన్ని కాలువ పక్కన వేసేసాను మొక్కని. వేరే మొక్కలన్నిటికీ నేను వాటర్ పెట్టడం కోసం బాధపడాల్సి వస్తుంది. నాకు టైం లేనప్పుడు మొక్కలు ఎండిపోతున్నాయేమో, నీళ్ళు పెట్టాలి నీళ్ళు పెట్టాలి అని చెప్పేసి. కానీ ఈ బనానా మొక్కకు మాత్రం నాకు అలాంటి ఫికరే ఉండదు అసలు. ఎందుకంటే నేను కాలువ పక్కన వేసేసాను. డైలీ వాటర్ నల్ల వాటర్ వెళ్ళిపోతూ ఉంటాయి. ఆ మొక్కకి తలాపున గోదావరి ఉంది, కృష్ణమ్మ ఉంది అన్నట్టుగా ఆ మొక్కకి నేను ఎలాంటి పురుగు మందులు వేయను, ఎలాంటి వాటరు పెట్టను. ఒక మొక్క పెట్టాను, ఒక మొక్కకి పది మొక్కలు అయిపోయింది. పది మొక్కలు కాస్త ఒక్కొక్క మొక్కకి పది పది డజన్ల వరకు నాకైతే కాయలు ఇచ్చేస్తుంది. ప్రకృతి మనం ఇచ్చింది ఏది ఉంచుకోకుండా అన్నీ మనకి తిరిగి ఇచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ప్రకృతిలో ప్రకృతిలో మీరు కూడా ఏదో ఒకటి మీకు తోచింది చేస్తే మీకు మళ్ళీ ఏదో ఒకటి తిరిగి ఇచ్చేస్తుంది. మీరు కూడా కొన్ని మంచి మొక్కల్ని నాటుకోండి, అవి ఇచ్చేటటువంటి ప్రతిఫలాన్ని స్వీకరించండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఈరోజు మన ఇంట్లో ఉన్న మూడు ఫలాలు, ప్రకృతి ఇచ్చినటువంటి ఫలాలు అవి. ఇవి సీతాఫలాలు. ఇది కూడా నేను మొక్కను పెట్టేశాను. ఎప్పుడో ఒకసారి వాటర్ వేసేస్తాను అంతే. అది పెరిగింది, పెద్ద అయింది, కాయలు వచ్చేసినాయి. ఆ కాయలు ఈసారి సీజన్లో పండేసినాయి అనమాట. ఫస్ట్ సారి ఈ కాయలు మనకు మన చెట్టుకు అయితే వచ్చేసినాయి. ఇంతకుముందు వచ్చిన చెట్లు ఉండే అవి ఒక ఆవిడ కొట్టేసింది, ఇక అదంతా గతం కదా, అది వదిలేయండి. నేను మన దాంట్లో ఉన్న దాంట్లోనే సమృద్ధిగా మన పంటలు అయితే పండించుకోవాలనుకున్నాను, అందులోనే పండించుకుంటున్నాను. అందులో భాగంగా మనకు వచ్చిన ఈ ఫ్రూట్స్. Okay friends, bye.